హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు సోమవతి అమావాస్య. వేప చెట్టు మొదట్లో ఇది పడేయండి. 2 నిమిషాల్లో దరిద్రం పోయి కోట్ల డబ్బు వస్తుంది. సోమవతి అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఇది పడేస్తే మీ జాతకం మారిపోతుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో అభివృద్ధి ఉండడం లేదని బాధపడేవారు, జీవితంలో పైకి ఎదగలేకపోతున్నాము అని బాధపడేవారు సోమవతి అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఇది పడవేయండి. ఎందుకంటే వేప చెట్టు మన జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి మనకు సుఖాలను ప్రసాదిస్తుంది. హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు, దేవుళ్ళు సంతోషిస్తారని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఈ చెట్టు పైన దేవుళ్ళు నివసిస్తారని నమ్ముతారు. అందుకే ఈ చెట్టుకు పూజలు చేస్తుంటారు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలోని బాధలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తూ ఉంటారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తారు. రోజు పూజ చేస్తారు. వేప చెట్టును పూజించడం వల్ల మనం సకల బాధల నుంచి బయటపడతామని జ్యోతిష్యులు చెబుతున్నారు. వేప చెట్టును పూజిస్తే కుటుంబంలో, మన జీవితంలో ఉండే అన్ని రకాల నెగటివిటీ తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది. శని దోషం ఉంటే ఎక్కడా లేని సమస్యలు మనల్ని చుట్టుకుంటాయి. అందుకే శని దోషం పోయేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే మీకు శని దోషం ఉంటే రోజు వేప చెట్టును పూజించాలి. శని దోషం నుంచి మీకు ఉపశమనం కలిగిస్తుంది. గ్రహ దోషాల నుండి మీపై ఉన్న చెడును తొలగించి వరకు వేప చెట్టు మీకు ఎంతో సహాయం చేస్తుంది. అలాంటి వేప చెట్టు మొదట్లో రేపు సోమవతి అమావాస్య రోజు ఏం పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం మనందరికీ తెలిసిందే. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే విశేష ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. శివుడు నవగ్రహాల అధిపతి. ఈరోజు శివుడికి రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలను ఇస్తాడు. అనుగ్రహము ఎక్కువ కలుగుతుంది. సోమవతి అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. సోమవతి అమావాస్య నాడు శివుడి అనుగ్రహం కోసం తలంటు స్నానం చేసి శివుడిని పంచామృతాలతోనూ జలంతోనూ అభిషేకించమని సూచిస్తారు. ఇలా అభిషేకించిన శివుడిని బిల్వపత్రాలతో పూజించి శివ స్తోత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. ఈ పూజ పంచరామాలలో ఒక కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశేషమైన ఫలితం దక్కుతుందంట.
ఏది కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతో అంటే ఓం నమః శివాయ అనుకొని ఈ రోజును గడపమని చెప్తున్నారు. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణలు చేసి ఉపవాసం ఉన్న జాతకంలో ఉండే సకల దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. సోమవతి అమావాస్య రోజున శివారాధన చేసి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి సోమవతి కథను ఒకసారి గుర్తు చేసుకుని ఉపవాస దీక్షను చేసుకుంటే జాతక దోషాలు తొలగిపోతాయి. సోమవతి అమావాస్య రోజు పూర్వీకులు స్మరించుకోవటం వల్ల వారి ఆశీర్వాదాలు అందుతాయి. అలాగే సోమవతి అమావాస్య రోజు నిరుపేదలకు వస్త్రాలు, నువ్వులు ధనం దానం చేస్తే మంచి జరుగుతుంది. దక్షిణ దిశలో తర్పణం వదిలితే కుటుంబ సభ్యులందరి జీవితం సాఫీగా సాగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు మూగజీవాలకు ఆహారం అందిస్తే ఉత్తరోత్తర జన్మల్లో ఆకలి దప్పికలతో బాధపడరని అంటారు. పరమేశ్వరుడు జీవరాశులయందు ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు ఏ జీవికి మేలు చేసినా అది పరమేశ్వరుడికి చేసిన ఫలితమే ఇస్తుంది. సోమవతి అమావాస్య వంటి పవిత్రమైన రోజున తెల్లవారుజామునే నిద్రలేవాలి. సూర్యోదయం కంటే ముందే స్నానం పూర్తి చేయాలి. పూజకు ఉపక్రమించే ముందు చేతిలో కొన్ని నీళ్లు తీసుకుని సూర్యుడికి ఆజ్యం సమర్పించాలి. అనంతరం పూజాది కార్యక్రమాలు ప్రారంభించాలి. గణేశుడితో ప్రారంభించి పరమేశ్వరుని పూజించాలి. సోమవతి అమావాస్య రోజు పార్వతీ పరమేశ్వరులను పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పురాణాల కథనం ప్రకారం సోమవారం అమావాస్య రోజున చంద్రుడు శివుడికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడయ్యాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య పేరుతో పిలవడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం ఉంది. ఆ చంద్రుడిని సోమవతి అమావాస్య రోజు దర్శించాడు కాబట్టి శివుడికి కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు. ఇక ఈ సోమవతి అమావాస్య రోజు పెళ్ళైన ఆడవాళ్ళు పసుపుతో ఒక ప్రత్యేక పరిహారం చేస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుందని పెద్దలు చెబుతున్నారు. మరి పెళ్ళి అయిన ఆడవాళ్ళు పసుపుతో ఏం చేయాలంటే ఏమీ లేదు. ఈరోజు మీ ఇంట్లో శివపార్వతుల ఫోటో ముందు ఒక మంచి తమలపాకును ఉంచండి. ఆ తమలపాకు మీద పసుపులో నీళ్లు కలిపి పేస్టులాగా చేసుకుని ఆ పేస్టుతో స్వస్తిక్ రాయండి. అలా స్వస్తి గుర్తు రాసిన తర్వాత కొంచెం బియ్యం పిండి తీసుకుని ఆ బియ్యం పిండిలో 3 స్పూన్ల పసుపు, పాలు, బెల్లం కలిపి చపాతీ పిండిలాగా కలుపుకోండి. అప్పుడు ఆ పిండంతా కూడా పసుపు రంగులోనికి మారిపోతుంది. ఆ పిండితో ఒకే ఒక ప్రమిదనైనా తయారు చేసుకోండి. ఆ ప్రమిదను శివపార్వతుల ఫోటో ముందు పెట్టి తమలపాకు మీద పెట్టి 2 వత్తులు వేసి ఆవు నేతితో దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి పూలను సమర్పించి చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇలా సోమవతి అమావాస్య రోజు స్త్రీలు పసుపుతో దీపాన్ని వెలిగించిన తర్వాత పార్వతీదేవికి నమస్కారం చేసుకుని, అమ్మా తల్లి, నాకు నిండు నూరేండ్లు సుమంగలిగా ఉండే భాగ్యం ఇవ్వు తల్లి, మా వారి సంపాదన పెరిగి మా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండేలాగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా కోరికలను చెప్పుకోండి. మీ కోరికను వివరించి అమ్మవారికి చెప్పుకోండి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఇలా పసుపుతో దీపం వెలిగిస్తే వచ్చే ఫలితాన్ని మాటల్లో చెప్పలేము. అంతటి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మరి ఇలా పెట్టిన పసుపు దీపాన్ని ఏం చేయాలి అనే సందేహం రావచ్చు. మరునాడు ఉదయం ఈ దీపాన్ని మిగిలిపోయిన వత్తులను తీసి ఎక్కడైనా సరే పచ్చటి చెట్టు మొదట్లో పడేస్తే సరిపోతుంది. అలాగే ఈ సోమవతి అమావాస్య రోజు ఆడవారు స్నానం చేసేటప్పుడు కూడా మంగళసూత్రాలకు పసుపు రాసుకోండి, చాలా మేలు జరుగుతుంది. ఇలా పెళ్ళైన ఆడవారు సోమవతి అమావాస్య రోజు పసుపుతో ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే సకల శుభాలు చేకూరుతాయి. ఇక ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన సోమవతి అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మనలో చాలామంది గ్రహ సంచారం బాగోలేదని, తలరాత బాగోలేదని, ఏ పనిపై ఇంట్రెస్ట్ రావడం లేదని, అన్నిటిలో నష్టాలను ఎదుర్కొంటున్నాం అని బాధపడుతూ ఉంటాము. మా చుట్టుపక్కల వారు అందరూ కూడా బాగున్నారు, కానీ మేము మాత్రం ఇంకా ఈ పేదరికం అనుభవిస్తున్నాం అని అనుకుంటూ తమలో తామే మదన పడిపోతూ ఉంటారు. మీ జీవితంలోనికి ప్రశాంతత, ఆనందము ప్రవేశించాలి అంటే రేపు సోమవారం సోమవతి అమావాస్య రోజు వేప చెట్టు దగ్గర ఒక పని చేయాలి. ఈ పని చేసిన తర్వాత 2 నిమిషాల్లో మీరు మీ దరిద్రం నుండి బయటపడగలుగుతారు. 2 నిమిషాలు మీకు ఉన్న అశాంతి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అసలు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలి అంటే 2 లవంగాలు. ముందు మీరు 2 లవంగాలను తీసుకోండి. ఆ 2 లవంగాలను తీసుకుని మీకు ఉన్న ఆరోగ్య, ఆర్థిక సమస్యల గురించి మీరు ఎవరి వలన అయినా సరే సమస్యలు ఎదుర్కొంటున్నట్లు అయితే వారి గురించి, వ్యాపార, ఉద్యోగ సమస్యల గురించి చెప్పుకొని ఇంటి నుండి బయటకు వచ్చి మీ తల చుట్టూ ఆ లవంగాలతో దిష్టి తీసుకుని ఆ తర్వాత వాటిని మీ ఇంటికి దూరంగా ఉన్న వేప చెట్టు మొదట్లో పడేయండి. ఈ పరిహారం మీరు ఏ సమయంలో చేసినా పర్వాలేదు. లవంగాలు మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగిస్తాయి, నెగటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. లవంగాలతో పరిహారం చేయటం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఇది ఇంటిలో ప్రతికూలతను తొలగిస్తాయి. అంతేకాదు, ఇంటిలో లవంగాలు అంటే ఆర్థిక సమస్యలు దరిచేరవు. పరిహార శాస్త్రంలో లవంగాలకు చాలా ప్రత్యేకత ఉంది. లవంగాలతో అమావాస్య రోజు పరిహారం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పూజా గదిలో లవంగాలు ఉంచడం వల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాదు. అంటే వారంలో ఒక్కసారి కానీ పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు పూజా గదిలో దీపం వెలిగించి అందులో 2 లవంగాలను వేయాలి. ఇలా లవంగాలను వేసి దీపం వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఇలా చాలా రకాల పరిహారాలు చేసుకోవచ్చు. 2 లవంగాలతో దిష్టి తీసుకొని వాటిని వేప చెట్టు మొదట్లో పడేస్తే మీకు ఉన్న దోషాలన్నీ కూడా 2 నిమిషాల్లో తొలగిపోతాయి. లవంగాలను వేప చెట్టు మొదట్లో పడేస్తే మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఆరోగ్యపరంగా, పరిహారాల పరంగా లవంగాలు చాలా మేలు చేస్తాయి. లవంగాలు మసాలాల్లో ఒక ముఖ్య పదార్థం. ఇందులో ఎన్నో గొప్ప సుగుణాలు ఉన్నాయి. వీటిని తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవి ఏంటో తెలుసుకోండి. లవంగాలు తినడం వలన చాలా లాభాలు ఉన్నాయి. ఇది బరువు తగ్గడానికి బాగా హెల్ప్ చేస్తుంది. లవంగాలను తీసుకుంటే క్యాన్సర్, మధుమేహం వంటి పంటి నొప్పి, కడుపు పూతల వంటి సమస్యలు దూరమవుతాయి. లవంగాలు నోటి ఆరోగ్యానికి హెల్ప్ చేస్తాయి. వీటిని తీసుకోవడం వల్ల నోటి పూతలు, దంతాల వాపు, చిగురు వాపు వంటి చిగుర్ల సంబంధిత సమస్యల పరిష్కారానికి లవంగాల నూనె సహాయపడుతుంది. లవంగాలు బర్డ్ ఫ్లూపై దాడి చేస్తాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, యాంటీ ఆక్సిడెంట్లు మన రక్తాన్ని క్లీన్, హెల్తీగా చేయడంలో హెల్ప్ చేస్తాయి. అంతేకాకుండా లవంగాల్లోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు, అనేక పోషకాలు ఇమ్యూనిటీని బలంగా చేస్తాయి. లవంగాలు యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలతో క్యాన్సర్ నిరోధక లక్షణాలను కూడా కలిగి ఉంటుంది. ఇవి క్యాన్సర్తో పోరాటంలో హెల్ప్ చేస్తాయి. లవంగాల్లోని ఎలాజిక్ యాసిడ్ సమ్మేళనాలు క్యాన్సర్ అభివృద్ధిని నిరోధించడంలో సహాయపడతాయి. కడుపులో అల్సర్తో బాధపడే వారికి కూడా లవంగాలు తీసుకోవడం మంచిది. మరి చూశారు కదా, లవంగాలు ఆరోగ్యపరంగా కూడా ఎంత మేలు చేస్తాయో. అలాగే లవంగాలు మన జీవితంలో ఉన్న బాధలను, దరిద్రాన్ని దూరం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు సోమవతి అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఈ లవంగాలను వేసి ఈ పరిహారం చేసి మీకు పట్టిన దారిద్రాన్ని వదిలించుకొని ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.